అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ములక్కాయ కర్రీ చేస్తున్నాను. ములక్కాయలు అయితే ఎవరు తీసుకొచ్చారనుకుంటున్నారా? మా తమ్ముడు వాళ్ళ కొడుకు తీసుకొచ్చాడు, మా మేనల్లుడు తీసుకొచ్చి, అత్త ఇవి వీడియోలో చూపించు, నేను తీసుకొచ్చానని చెప్పు అని చెప్పాడు. సర్లే అని చెప్పి నేను అలానే చేశాను. ఇంకా వాటికి కావాల్సినవి వడియాలు వేయించేసాను అనమాట. ఫస్ట్ ఉల్లిపాయలు కోసుకున్నాను, ములక్కాయ ముక్కలు కూడా కోసుకున్నాను. తర్వాత తాలింపు గింజలు వేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ములక్కాయలు వేసుకుని, కరివేపాకు వేసుకుని, పసుపు, ఉప్పు వేసుకుని కొంచెం సేపు వీటిని మగ్గబెట్టుకోవాలి. ఇవి బాగా మగ్గిన తర్వాత వడియాలు కూడా వేసుకోవాలి. మనం చింతపండు నానబెట్టుకుని పులుసులాగా తీసుకుని పోసుకోవాలన్నమాట. ఇవి మగ్గిన తర్వాత నేనైతే చింతపండు ముందే నానబెట్టేసాను. నానబెట్టి గుజ్జు తీసి పోస్తున్నాను అనమాట ఈ ఉల్లిపాయలు. ఇవి బాగా వేగిన తర్వాత అయితేనే మనం పులుసు పోయాలన్నమాట. నేనైతే అలానే చేశాను. లాస్ట్లో కొంచెం పంచదార కూడా వేసుకోవాలి. పంచదార వేసుకోవటం వల్ల ఏంటంటే టేస్ట్ వస్తుందన్నమాట ఈ పులుసుకి ఎప్పుడు కూడా. అందుకని చెప్పి నేను పంచదార కొద్దిగా అయితే వేసాను. లాస్ట్లో కొంచెం సేపు ఉడకబెట్టాలన్నమాట. ఉడికిన తర్వాత పులుసు మొత్తం ములక్కాయలకి వడియాలకి మొత్తం పట్టేసి కంప్లీట్గా కూర ఇలా అయితే రెడీ అవుతుంది. ఇంకా సాయంత్రం నేను స్నాక్స్ వచ్చేసరికి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కోసాను. ఆ పకోడీ వేద్దామని చెప్పేసి ఇదిగో పకోడీకి అయితే ఉల్లిపాయలో ఉప్పు వేసి నేనైతే కలుపుతున్నాను అనమాట. బాగా ఇలా బాగా కలపటం వల్ల మొత్తం ఉప్పు అంతా కూడా ఉల్లిపాయలు పడుతుంది. తర్వాత శనగపిండి, బియ్యపిండి రెండు కలుపుకొని ఇలా మనం మెత్తగా కలుపుకోవాలన్నమాట. పిండి అయితే మొత్తం అన్నిటికీ పట్టే విధంగా కలుపుకున్నట్టయితే మనకి పకోడీ చాలా క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. టూ త్రీ డేస్ అయితే నిల్వ కూడా ఉంటాయి ఈ పకోడీ. నేను ఎప్పుడు చేసినా సరే ఇలానే చేస్తాను. ఇవైతే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇందులోకి టమాటా చట్నీ అయితే ఇంకా బాగుంటుంది. నేను ఇంకా అది కూడా చేసి పెట్టేసుకున్నాను పక్కన. లాస్ట్కి అయితే ఇంకా అందరం కలిసి స్నాక్స్ అయితే తినేసేసాము. తిన్న తర్వాత ఇంకా టీ తాగాము. ఇదేనండి ఈరోజు వీడియో. పకోడీ అయితే చాలా బాగుంది, టేస్ట్ అయితే అదుర్స్ అనమాట. రెగ్యులర్గా ఏం చేయను, ఎప్పుడన్నా సాయంత్రం స్నాక్స్గా ఏమన్నా తినాలనిపించినప్పుడు మాత్రమే నేను ఈ విధంగా చేసి పెడతాను. చట్నీ లేని అంత టేస్ట్ ఉండవు ఈ పకోడీ అయితే. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్.